హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. ఎట్టా మైకి పెద్దలు ఎట్టా అమ్మ తల్లి ఇలా రా, వీడికి రా తల్లి, అక్కడ చూడు. ఆ, ఇటు. హరే కృష్ణ, మీ పేరు మాతాజీ పేరు?
కౌసల్య.
ఆ, హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి బోల్.
హరి ఓం.
తల్లి మీరు రండి ఇట్లా ఇట్లా పట్టుకో, మైకి పట్టుకో. మీ పేరు తల్లి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
హరి బోల్. మహాప్రసాదం స్వీకరించండి, జగన్నాథ ప్రసాదం. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ్. హరే కృష్ణ మాతాజీ, మీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదాలు స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అమ్మ తల్లి మీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి. ఇక్కడ అనుకో, మళ్ళీ మీరుగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ మాత, మీ పేరు? ఆ ప్రభుజీ మీ పేరు? ఆ, హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి బోల్.
హరి ఓం.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ,
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జయ.
శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
శ్రీరామ్ జై. జై హనుమాన్కి జై.
హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. ఇతను ప్రసాదం స్వీకరించండి ప్రభు. వికలాంగుడికి వృద్ధులకి అన్నప్రసాదం నడుస్తూ ఉంటది. మీ మనసుకు తోచిన ఏదో ఒక సాయం చేయండి. రండి. హరే కృష్ణ హరే కృష్ణ. మీ పేరు తల్లి?
Bharatamma.
ఆ, హరే కృష్ణ హరే కృష్ణ Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hari బోల్.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hari బోల్.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి.
హరే కృష్ణ.
ప్రసాదాలు స్వీకరించు తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. తల్లి ఒక్కసారి హరినామం పలికి ప్రసాదం స్వీకరించమ్మా తల్లి. మీదే ఎట్లా ప్రసాదం తీసుకెళ్ళు. రా, రా. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ. మాతాజీ మీ పేరు? దగ్గర రండి. మీ పేరు తల్లి?
వేలమ్మ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథ్ చెప్పు చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదాలు స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. రండి తల్లి, మీరు రండి హరినామ వరకు. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. ప్రభు ఓ పెద్ద ఇట్లా ఒక్కసారి హరే కృష్ణ చెప్పి ప్రసాదం తీసుకెళ్ళు. మీ పేరు పెద్దనా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదం స్వీకరించండి. రా ప్రభు మీరు రండి. రా బాబు రా, రండి. సిగ్గేందుకు మనకు హరినామం పలకడానికి? భగవంతుని పేరే కదా. ప్రభు నీ పేరేంటి? పేరు పేరు చెప్పు. పేరేంటి?
గణేష్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.
తల్లి నీ పేరు ఏమిటమ్మా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్. ప్రభు నీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ జై, జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ. ప్రసాదం స్వీకరించండి. చిన్న కథ చెప్తాను. జగన్నాథుడు మీ ఇంటి వద్దకు వచ్చిన లీల ఏంటి అని చిన్నది. రండి, మీరు రండి. హరే కృష్ణ చెప్పి ప్రసాదం తీసుకెళ్ళండి. రండి రండి. చెప్పు, నీ పేరేంటి తల్లి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. ఎటు తిరుగు? రామ రామ హరే హరే. హరి బోల్. రామ తల్లి నువ్వురా ప్రసాదం తీసుకోమ్మా నువ్వు అని. ఎటు చూడు, నాకల్లి చూడు, అటు చూడు. నీ పేరేంటమ్మా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. ప్రసాదం స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ.
హరే కృష్ణ.
నీ పేరేంటి తల్లి? నీ పేరేంటి నాన్న?
కార్తీక్.
ఇద్దరు గట్టి పలకండి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ,
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమాన్కి జై.
జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదాలు స్వీకరించండి. జగన్నాథ ప్రసాదం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ హరే. ఒక్కసారి ఆనించండి బాబు, పోతే ఆనించండి బాబు. హరే అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ పలుకు. హరే కృష్ణ కృష్ణ. సరే సరే. హరే హరి హరి బోల్. హరే కృష్ణ.
ఎటండి ఇట పిల్లలు ఒక్కొక్కరు ఇద్దరు. నీ పేరేంటి నాన్న?
హర్షవర్ధన్.
నీ పేరు? ఆ ఒక్కసారి మైకి పెట్టుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే,
హరే రామ హరే రామ.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదాలు తీసుకోపో. రాని తల్లి ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం పలకండి, స్వయంగా జగన్నాథ ప్రసాదం స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ. రా నాన్న పలికావా? నేను పలికావా హరినామం? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ ప్రభు, మీ పేరు?
రాము.
మాత ఇక్కడ దగ్గర హరి నామ పలికి ఏం లేదు, అక్కడ ఉండు, ఎక్కడ ఉండు, ఇక్కడ ఉండు, నేను పక్కన. మా మీ పేరు చెప్పు, పేరు పేరు డబ్బులు పడతాయా? అదే చెప్పు, మళ్ళీ డబ్బులు ఏమైనా ఇస్తా పేరు చెప్తే. అయ్యో కదా హరి నామం పలుకు. హరే కృష్ణ హరే కృష్ణ పలుకు.
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా రూపాకి జై.
హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదం స్వీకరించుట నన్ను అనుగారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే బో.
నీ పేరేంటి?
కౌశిక్.
అవకాశం ప్రసాదం స్వీకరించు. రామ నూరా. హరే కృష్ణ నూరా ఉంటుంది పలకమ్మా. ఏం పడితే డబ్బులు ఇస్తారా ఏమన్నా మాకు? దేవునా ఆ మాత మీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బో. చెప్పు ఎందుకు హరే కృష్ణ? అమ్మ దేవ్ హరే కృష్ణ అమ్మా, ధన్యమ ధన్యమైపోద్ది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే
ఎందుకు కృష్ణ కృష్ణ? అయ్యో హరే కృష్ణ. మీ పేరు?
రాజు.
ఆ, మీ పేరు?
వినయ్.
నీ పేరు?
భానుప్రసాద్.
ఆ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ హరే రామ హరే.
హరి బోల్. మీ పేరు మీరు చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే. హరి బోల్.
హరి భానుప్రసాద్.
నీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరి బోల్.
హరి బోల్. ప్రసాదం స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.